నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
కోట మండలం విద్యానగర్లోని ఎన్బీకేఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎన్బీకేఆర్ విద్యాసంస్థల అధినేత నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఇంజనీరింగ్ కళాశాలలోని ఎన్సీసీ విద్యార్థులు వారికి ఘన స్వాగతం పలికారు. అనంతరం స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమంలో పాల్గొని మొదటగా జాతీయ జెండా ఎగురవేశారు. అనంతరం NCC army unit, naval unit విద్యార్థిని విద్యార్థులు గౌరవ వందనం స్వీకరించారు. స్వాతంత్ర దినోత్సవం ఎందరో మహానుభావుల త్యాగ ఫలమని స్వాతంత్ర దినోత్సవ గొప్పతనం గురించి విద్యార్థులకు వివరించిన అనంతరం ఎన్సీసీ జాతీయ స్థాయి క్యాంపులో ప్రతిభ సాధించిన విద్యార్థులను మెడల్తో సత్కరించారు. మరియు ఎగ్జిబిషన్ మ్యాచ్లో విజయం సాధించిన విద్యార్థులకు బహుమతులను వారి చేతుల మీదుగా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో NBKR engineering college director Vijay Kumar, అధ్యాపకులు పాల్గొన్నారు.
Leading Cadet V. Bhanu Prakash of third year AI and DS department.
Contingent! Savdhan!
Corporal I. Gopika Madhavi from third year Triple E department is leading the third platoon in today's parade.
And to address the gathering and greet the cadets.
Dr. Vijay Kumar is the chief guest today. I happen to be in town. I said I'd also like to see my students, especially the Swatantra Yodhulu. I don't know how many of you know. I said, what are the other names remaining which I can mention to my great souls who have laid down their life for our country and for our independence. Jai Hind.
AMOs, PA staff, respected faculty, students.
Launching.